హాయ్ ఫ్రెండ్స్, ఇది మా శ్రీవారితో మ్యారేజ్ డే రోజు ఇట్లా టెంపుల్కి వెళ్తున్నప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఇలా నేను ఎప్పుడూ యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు, ఏదో ఊరికనే అట్లా అట్లా. ఇది అంతేకాకుండా చాలా సంవత్సరాల తర్వాత ఒక లాంగ్ ఫ్రాక్ అనేది మా హస్బెండ్ తీసుకొచ్చారు. దీనికి సంబంధించి పిక్ అనేది నేను లాస్ట్ అప్లోడ్ చేశాను. ఆ లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. చాలా బాగుంది, ఇద్దరు మ్యాచింగ్ అన్నట్టు తీసుకున్నట్టున్నాడు. మా ఇద్దరు ఇట్లా వెళ్తున్నాము టెంపుల్కి. ఇంకా మా ఆయన చెట్టారు అనమాట, రోడ్డు ఎందుకు తీస్తున్నావు అని.
ఏదైనా గొళ్ళకాడ తీసుకోవాలి, రోడ్ల మీద ఏంది ఏముంటాయి లారీలు బస్సులు.
విన్నారా మా శ్రీవారు ఏమన్నారు? ఇక్కడ కూడా భయపడ్డాను, ఇంకా అరుస్తాడేమోనని. ఇంకా ఎక్కువ తీయలేదు వీడియో, పూర్తిగా వీడియో చూడండి. ఈ టెంపుల్ అంతా బాగా మారిపోయిందండి. ఇది టికెట్స్ తీసుకునే ఏరియా అనమాట. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఈ టెంపుల్ ఏం టెంపుల్ అనేది. నమో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇదిగోండి ధ్వజస్తంభం, టెంపుల్ వ్యూ. లోపల తీయనీరు, బయట వరకు తీసాను. ఇది విగ్రహం అన్నమాట. ఇవి దర్శనం అయిన తర్వాత తీసుకున్న పిక్స్ అనమాట. వేరే వాళ్ళ చేత తీయించాను. మా ఆయన ఏమంటారంటే, నేను ఊహించలేదు అలా అంటారని, మా ఆవిడకి యూట్యూబ్ ఉందండి అందుకే ఫోటో తీయమంటుంది అని అంటున్నాడు. నాకు భలే నవ్వు వచ్చింది. ఏదో మెమరీగా ఉంటుంది కదా, మనం ఇద్దరమే వెళ్తాం, తీసేవాళ్ళు ఎవరు ఉండరు అనే ఉద్దేశంతో వేరే వాళ్ళని అడిగితే ఇంక అలా అన్నారనమాట ఆయన. ఇది లాంగ్ ఫ్రాక్ చూడండి ఎలా ఉంది, బాగుందా? ఇది మా హస్బెండ్ కొనిపించిన ఫ్రాక్, చాలా నచ్చిందా మీకు? Thank you. చూడండి ఇది ఇంకా ఇదంతా టెంపుల్ నుండి రిటర్న్ వెళ్ళేప్పుడు అనమాట. ఎంత పచ్చటి పొలాలు ఉన్నాయని తీయాలనిపించింది, తీశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక్క లైక్ అనేది చేయండి. ఏదో స్వీట్ మెమరీ కోసం అట్లా అప్లోడ్ చేశాను. చాలా బాగుంది కదా, చాలా గ్రీనరీతో ఇలా ఖాళీ స్థలాలు చూస్తూ ఉంటే, పొలాలు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మంచి మంచిగా గాలి వస్తుంది. ఎన్ని చెట్లు ఉంటే అంత ఆక్సిజన్ అనేది మనిషికి వస్తుంది కదా. మనిషికి ఆక్సిజన్ కావాలంటే చెట్లు కావాలి.
ఇలా ఏదో కొంచెం వీడియో అలా తీశారనమాట. ఇంకా వెళ్తున్నాం ఇంటికి. Thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే కనుక.
రోగాలన్నీ చేయించొచ్చు అని. మీరు CGHS, RGHS or CAPF beneficiary
మొన్న పైపులు కావాలంటే ఈడ దాకా వచ్చాం.
హెల్త్ ఇన్సూరెన్స్
ఈడ తెచ్చాం పైపు మొక్కలు. 600 బిల్లు వేసాడు.
మాకు దేశవ్యాప్తంగా 100
ఇవాళ సాయిబాబా గుడి.
నిన్ను సీదా చేసింది.